స్వాగతం. నేను ఎండి కలీంని. ఇది 1 ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. 65 ల్యాక్స్ చెప్తున్నారు, లైట్ నెగోషియబుల్ ఉంది. మన నేషనల్ 161B 4 lane sanction just ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. North face, black top road, first bit, clear title, square bit, direct farmer. Investment కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టేసుకుంటే పెట్టొచ్చు. టైటిల్ ఉన్న క్లియర్గా స్క్వేర్ బిట్. సర్వే అంతా అయిపోయింది, పంచనామా కూడా అయిపోయింది, మనకు టీవన్ సర్వే కూడా అయిపోయింది. మనకు 54 నుంచి ఖసరా పహణీ ఆర్ఓఆర్ రికార్డు కూడా చెక్ చేసుకున్నారు, అంతా క్లియర్ అయిపోయింది. ఇది 1 ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. దగ్గర దగ్గర రోడ్ ఫేస్ మనకు 200 ఫీట్ వరకు రోడ్ ఫేస్ ఉంటుంది. స్క్వేర్ బిట్ మనకు బ్లాక్ టాప్ రోడ్ దగ్గర దగ్గర 200 ఫీట్ వరకు ఉంటుంది రోడ్ ఫేస్. ఇంకోటి ఏంటంటే మనకు పక్కన నియర్ బై ఇబ్రాహీంపూర్ అనే విలేజ్ ఉంటుంది. పక్కనే చింగిపల్లి విలేజ్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్, న్యాల్కల్ మండల్, చింగిపల్లి విలేజ్ వస్తుంది. Survey number 5. Soil చూస్తుంటే pure red soil area. Title మొత్తం క్లియర్గా ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా. మనకు ఎలక్ట్రిసిటీ కూడా నియర్ బై ఉంటుంది. లివింగ్ పర్పస్ ఎవరైనా, farm house purpose, guest house purpose ఎవరైనా తీసుకొని కట్టాలని కూడా కట్టవచ్చు. షార్ట్ టైం ఇన్వెస్ట్మెంట్ కోసం ఎవరైనా ఇన్వెస్ట్ పెట్టాలంటే కూడా పెట్టవచ్చు. ఛాన్స్ ప్రాపర్టీ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. నేషనల్ 161B just మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. మన NH65 Mumbai highway 15 kilometer డిస్టెన్స్లో ఉంది. హైదరాబాద్ ఇక్కడ నుంచి జస్ట్ 80 కిలోమీటర్ డిస్టెన్స్లో అవుతుంది. Clear title, square bit, direct farmer దగ్గర ఉంది. ఎవరన్నా మనకు ఇంట్రెస్టెడ్ ఎవరన్నా విజిట్ సైట్ చేయాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఎవరన్నా ఒకవేళ సైట్ విజిట్ పైన చూడడానికి వెహికల్స్ ఫెసిలిటీ ఏమైనా కావాలంటే కూడా బస్సులో వచ్చిన మనం రిసీవ్ చేసుకొని సైట్ విజిట్ చూపించిన తర్వాత మళ్ళీ బస్సులో పికప్ చేసేటట్లు ఉన్నాము. ఎవరన్నా ఇంట్రెస్టెడ్ పర్సన్ ఉంటే కాల్ చేయండి.